వాళ్ళు ఎవరు లేనప్పుడు నాకు డబ్బులు ఇచ్చారు, సినిమా ఆడించుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి నేను షేర్ బేస్తే ఇప్పిస్తాను. అలాగే ఇంకా 74 థియేటర్లు నేను ఓన్గా అమ్మాలనుకున్నా కదా, వాళ్ళే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా సరే 9515881109 ఇది నా నెంబర్ అండి. ఫోన్పే నెంబర్ అదే, కాంటాక్ట్ నెంబర్ అదే, కాల్ చేయండి, డీటెయిల్స్ అని చెప్తాను. ఇంకా నేను 74 థియేటర్లు అమ్ముతాను. 100 థియేటర్లు మాత్రమే నేను ఓన్గా రిలీజ్కి వెళ్తానండి. ఎందుకంటే నేను దగ్గర దగ్గర 2 కోట్లు పెట్టుకున్నా అండి. సో ఒక 100 థియేటర్లు మాత్రం జనాలు డబ్బులు సంపాదించుకోవడానికి ఆశించిన, ఇంకా 100 థియేటర్లు ఉంది కదా, ఆ 100 థియేటర్లు నా 2 కోట్లు సంపాదించుకోవడానికి నేను టార్గెట్ పెట్టుకున్నా అండి, అంతే. సో నా ఆశయంతో పాటు నేను ఎదుగుతూ నాతో నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎదగాలని చెప్పి ఇలా చేస్తున్నా అండి. ఎందుకంటే ఈరోజు కోట్లు పెట్టి బాక్సులు కొంటున్నారు, నష్టపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రోడ్డును పడుతున్నారు. అందుకే నేను వాళ్ళ గురించి ఆలోచించి, డిస్ట్రిబ్యూటర్ల గురించి ఆలోచించి, సామాన్య ప్రజల గురించి ఆలోచించి 1,00,000 రూపాయలకే నేను ఒక థియేటర్ ఇవ్వాలనుకున్నాను. అది ఎంత పెద్ద థియేటర్ అవ్వచ్చు, హైదరాబాద్ థియేటర్ అవ్వచ్చు, డిస్టిక్ వెళ్ళి కావచ్చు, చిన్న ఇక్కడ ఏ థియేటర్ అవ్వచ్చు, 1,00,000 రూపాయలకి నేను సినిమా ఇవ్వాలనుకున్నాను. ఎందుకంటే వాళ్ళకు 1,00,000 రూపాయలు పోతే ఒక చిన్న షాపింగ్ చేసినాంలే అనుకుంటారు, అదే కోట్లు పోతే బతకలేరండి. అందుకే వాళ్ళ కోసం ఆలోచించి నేను 1,00,000 రూపాయలకే పెట్టినాను. జస్ట్ నేను 1,00,000 రూపాయలు నాకు కడితే 1 వీక్ క్యూబ్ కడతాను, పోస్టర్లు పంపిస్తాను, నేను వచ్చి ఆ ఊరికి వచ్చి పబ్లిసిటీ చేస్తాను, ఆ ఊర్లో నేను సినిమా ఫ్రీగా ఇచ్చేస్తాను మీకు 1,00,000 రూపాయలకే. దీంట్లో ఇన్ని ఖర్చు అవుతాయి, నాకు మిగిలేదు 30,000 40,000. కానీ నేను ఆశించలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించిన నెక్స్ట్ సినిమాకి నాకు థియేటర్లు దొరుకుతాయి, ఒక బాండింగ్ ఏర్పడుతుంది, గ్రౌండ్ ఏర్పడుతుంది, నాకంటూ సర్కిల్ ఏర్పడుతుంది. అందుకోసం ఆలోచించిన, నేను సర్కిల్ కోసం చేస్తున్నా, డబ్బుల కోసం కాదు. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను, మన సినిమాలు గెలిపిస్తారని కోరుకుంటున్నాను. సో ఎవరైనా సరే మీ ఊర్లో 1,00,000 రూపాయలకి ఆడించుకోవాలనుకుంటున్నారా, మీరేం చేయాల్సిన పని ఏం లేదండి. నాకు 1,00,000 రూపాయలు పే చేస్తే మీకు బాక్స్ ఇస్తాను. అంటే మీరు థియేటర్ రెంట్ కానీ థియేటర్ మాట్లాడుకుంటే చాలు, మీరు చేయాల్సిన పని ఏం లేదు. నాకు 1,00,000 రూపాయలు కట్టి మీరు థియేటర్ మాట్లాడుకోండి చాలు, అంతే. నేను ఇవన్నీ పోస్టర్లు నేను పంపిస్తాను, క్యూబ్ కడతాను, సినిమా బాక్స్ మీకు ఫ్రీగా ఇచ్చేస్తాను. ఓకేనా? Thank you, love you all. నాతో పాటు 10 మంది గెలవాలని ఆలోచన ఉంది కాబట్టి మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మనం గెలుస్తున్నాం, స్కూల్ లైఫ్ బ్లాక్ బస్టర్ కొడుతున్నాం, తెలుగు ఇండస్ట్రీలోనే స్కూల్ లైఫ్ అనే ఒక పేజీ ఏర్పాటు చేసుకుంటున్నాం. Thank you, love you so much. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, మన ఆశయాన్ని గెలిపించండి. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.